రాహేలమ్మ పేతురు కనుగూరిపల్లి నెల్లూరు నుంచి వచ్చారు. నడుము కాళ్ళు నొప్పులు, చెయ్యి కాలు పని చేయట్లేదు, పక్షవాతం. ఎక్కడాలో?
ఆత్ ఆత్మకూరు.
ఆ ఊర్లు కాదు, నువ్వేనా రాహేలమ్మ?
నేనే రాయాలమ్మ.
ఈయనెవరు? పేతురు ఎవరు?
ఆయనే అబ్బాయి.
మీ అబ్బాయా? ఆయన ఏంటి చేతులు అట్లయిపోయిందేంటి?
అది చాలా రోజుల నుంచి, ఏళ్ల తరబడి నుంచి, ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి చెయ్యి కాలు చచ్చు అయిపోయి అది అట్నే నిలబడిపోయింది. ఏమేమో చేసినా కూడా నాకు కలువు కాలేదు,
పెళ్ళి మీ మీ అబ్బాయికి పెళ్ళయిందా?
పెళ్ళి కాలేదు.
ఇంకా అట్లే ఉంటే ఏం పెళ్ళి కదా. మరి ఎవరైనా చెప్పారా? మీరే వచ్చేసారా?
మేము టీవీలో చూసి వచ్చినాం.
టీవీలో చూసే వచ్చారా?
ఎరకి ఒకసారి వచ్చాము ఐదు నెలల నాడు. అప్పుడు ఐదు వేలు కానుకిచ్చి ప్రార్థన చేసుకొని పోయిన రొంత స్వస్థత ఇచ్చింది, కొద్దిగా స్వస్థత వచ్చింది.
స్వస్థ
ఒక రవ్వ
కొంచెం కానికేసారు, కొంచెం స్వస్థ వచ్చిందా? ఇప్పుడు మొత్తం అయితే పూర్తిగా వచ్చేస్తుందా?
అందుకనే నేను అదే అదే నాకు నాకు నడుము నొప్పి, ఆయాస, కాళ్ళు మంటలు, ఇవి మా జబ్బులు.
అదేనా అదేనా ఇంకేమైనా ఉందా? మీ జబ్బులు మరి అవి మీకేమన్నా తగ్గిందా? అట్లే ఉన్నాయా?
నాకు కూడా గాస్ టప్పులు తగ్గింది.
ఏం తగ్గింది?
గాస్ టప్పులు,
ఓహో, గ్యాస్ ట్రబుల్ తగ్గిందా? చప్పట్లు గట్టిగా. ఇంకేం తగ్గినాయి?
కాళ్ళు మంటలు తగ్గినాయి, వాపులు తగ్గినాయి, అంతే.
అంతేనా? ఏమన్నా ముట్టుకున్నామా చేయి పెట్టి?
మేమేం ముట్టుకోవాల,
కొంచెం కానుకే ఈ ఇద్దరికి సగం సగం తగ్గినాయి అన్నట్టు.
అంతే.
ముట్టుకునేది ఉండదు.
అప్పుడు సార్ పట్ట వేసుకొని వచ్చిన, ఆ పట్ట తీసేసి నేను ఇక్కడికి వచ్చిన కాడ నుంచి పట్ట తీసేసి నడసాగిన.
పట్టండి
పట్ట అంటే నేస్తే పట్ట తీసేసిన, నేను నువ్వు నేను తీసేసిన.
నడానికా? అగో నువ్వే తీసినావు, నేను తీసానా? సరే, అది పెట్టుకున్నావా నడానికి? ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్నావా అది?
నా మూడు సంవత్సరాలు పెట్టుకున్నా,
మూడు సంవత్సరాలుగా పెట్టుకున్నావా? మూడు సంవత్సరాలు పెట్టుకుంటే అది ఇక్కడికి వచ్చే తీసేసావా?
తీసేసావు.
మళ్ళీ పెట్టుకున్నావా?
మళ్ళీ ఇంక పెట్టుకోవాలా, ఇంక పెట్టుకోవాలి అసలు.
ఎప్పుడు?
ఇక్కడ తీసినాను, ఇంక పెట్టలే, ఇంకా అవసరం లేదు ఇంకా.
అవసరం లేదా? అవసరం ఉందా? కొద్దిగా నడుచు, కొద్దిగా రా, చప్పట్లు కొట్టండి, కొంచెం నడు నడు, చేతులు పైకి ఎత్తుకుంటా రావాలి.
మా నాయన.
ఆమేన్, ఆమేన్. Thank you Jesus.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే. ఆరాధన నీకే. ఆరాధన నీకే. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. వ్యాధులను తొలగించినావు, మృతులను లేపినావు.
The Holy Spirit. Amen. Amen.
యెహోవా రాఫా స్వస్థపరచెను, యెహోవా స్వస్థపరచెను యెహోవా రాఫా స్వస్థపరచెను, నన్ను స్వస్థపరచెను. ఏ ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
పవర్
ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, హల్లెలూయా,
కాలు తప్పు, తప్పు. ఏయ్ అట్లా తిరుగు, అలా అలా లేవు, అటే అటే లేవు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమె ఈ కాళ్ళేంటి ఇలాగా పుండ్లేంటి?
అప్పుడు పోయి పోలియో ఉండింది సార్, మూర్ఛ వచ్చేదానికి.
ఈ పుండ్లేంటయ్యా ఈయనకి?
అప్పుడు చిన్నప్పుడు కాలింది సార్, పొయ్యి మండుతూ ఉంటే
ఏంటమ్మా? ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
పడి కాలిపోయింది.
ఏ లేచాడు. లే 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 లే, జంపులు కొట్టు కొట్టు, అయ్యా చప్పులు కొట్టండి గట్టిగా. ఆమేన్. జాగ్రత్త, లే జీసస్. ఆమేన్. Holy Spirit.
నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
ఆగు, ఈమె అటు పంపించు.
నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
మోకాళ్ళ మీద, మోకాళ్ళ మీద లేపు, మోకాళ్ళ మీద లేపు, మోకాళ్ళ మీద లేపు. ఆమేన్, ఆమేన్.
నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
ఆ బాక్సులు సరిగ్గా లేవు. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్, ఆమేన్. పక్కంతా పట్టేసింది. ఆమేన్. యేసయ్యా నడు, ఇప్పుడు నడు.
ముందు సన్నగా ఉండింది సార్, చెయ్యి సన్నగా ఉండింది.
ఆగం.
ఇక్కడికి వచ్చినాక
పీల పీలగా ఉన్న చెయ్యి మంచిగా అయిందా?
పేలుగా ఉండింది కుర్రలో.
ఇప్పుడు ఈయన మాటలు వస్తాయా? మాటలు వస్తాయా? నీ పేరేంటి?
పేతురు.
పేతురు. ఇప్పుడు ఫ్రీ అయిందా? ఇక్కడ ఫ్రీ అయిందా లేదా?
అవును.
ఇప్పుడు నడు. ఏంటైనా అలా బాగానే నడుతున్నాడా? ఎట్లా నడుతున్నాడు చెప్పమ్మా?
ఫ్రీగానే నడుస్తున్నాడు సార్ ఇప్పుడు.
నడుస్తున్నాడా? అదే పట్టేసి ఇప్పుడు అక్కడి దాకా రాలేదు కదా.
ఫ్రీగా నడుస్తున్నాడు.
ఇది ఇతన్ని తోడుకుపోయి నీవి సైడు బాగానే ఉన్నాడు, ఈమె బాగానే ఉన్నాడు, ఈమె కూడా బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే నడుస్తున్నాడు.
రా, ఆగా ఒక్క నిమిషం, ఇది వచ్చేస్తుందిలే, భయపడుకో. ఆమేన్, ఆమేన్. ఇందాక ఈ కాలు వంచలేకపోయాడు, ఇప్పుడు ముడత వచ్చింది. ఏ పడుకో, అలాగే ఉండు. ఇది మీరు ఎవరైనా చూస్తారా? ఆయన్ని ఎవరు చూస్తారు? ఓకే, ఆగు ఆగు ఆగు, కంగారు పడుకో, నిదానం. సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయి, సపోర్ట్ చేయి. ఓయ్ పేతురు ఒక్క నిమిషం ఆగు. నడు, ఏసయ్యాను, ఏసయ్యాను కూడా నడు, నడు.
ఆమేన్. రా, చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. అరు గట్టిగారు ఏసయ్యాను, పేతురు ఏసయ్యాను.
స్తోత్రము, స్తుతి స్తోత్రము, వేలాది వందనాలు, వేలాది వందనాలు కలుగును గాక నీకే మహిమ. ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రము. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
ఈ చెయ్యి చూడండి పాపము, ఈ చెయ్యి చూడండి. కెమెరాలకి ఎవరు అడ్డం రాకూడదు. చెయ్యి చూడండి, ఏసునామములో ఇది ఇట్లా ఇలా అయిపోయింది. మనోడు పెళ్లి చేసుకోవాలని ఏదో ప్రయత్నంలో ఉన్నాడయ్యా. నేను అసలు అంటుకొని ఉండేట్లే, ముట్టుకునేవట్లే, అసలు నేను ప్రా లేకమనకుండా లేచిపోతున్నాడు మనోడు. ఓ ఓ మనిషి, అరే రే రే అసలు నేను అరే రే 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 ఆగట్లేదు. ఇలా అమ్మాయిలుగా ఉంది, ఇలా అన్నయ్య అట్లున్నాడు. ఓకే ఓకే ఓకే, మెడ తిప్పుకోప్పుడు, అటు ఇటు తిప్పు, అటు తిప్పు. ఓకే, ఇక్కడ కొద్దిగా ఉంది ప్రాబ్లము, వెళ్ళేటప్పటికల్లా అది కూడా మెత్తబడిపోద్ది. ఇప్పుడు ఇదంతా ఉంది, ఇది ముడతలు వచ్చేసింది. ఇప్పుడు దాకా వాపు ఉంది లైట్గా కాలు. ఈ చెయ్య చాలా పేలుగా ఉండేదంట. ఈ చెయ్య ఏది, ఏ చెయ్య ఎత్తు పైకెత్తేది, ఈ చెయ్యి పేలుగా ఉండేదంట, పైకి లేచేది కాదంట సన్నగా. వాళ్ళ అన్నయ్య గారు చెప్తున్నారు.
ఆ ఏళ్ళు ఏళ్ళు కూడా అట్ట అంత మాత్రం వచ్చేది, ఇట్ట పిడికిలు ఉండేది.
పిడికిలు ఇలా పట్టుకుపోయిందా ఇట్లా, ఈ ఈ ఈ ఏరియా ఇట్లా ఉండి ఇది ఈ నరము గుంజితే ఇట్లా అయిపోద్ది అన్నట్టు.
ఆ, ఆ. ఆ ఏళ్ళు కొంచెం పైకి లేసాయి సార్. మొన్న మా ఒక తడ వచ్చాం కదా ఆరు నెలలు.
వదిలేసాడా? ఓ లేపుతున్నాడుగా, మ్యారేజ్ రెడీగా ఉన్నట్టున్నాడు. ఇప్పుడు మంచిగా అవుతున్నావా? అయినావా? ఇంకేమైనా ఇబ్బంది ఉందా? నొప్పి ఏమైనా ఉందా?
ఇంకేం
నొప్పి ఏం లేదా? మెడ చూడు వచ్చింది నీకు, మెడ కూడా వచ్చింది చూసుకో.
మేడ మేడపోయింది
వచ్చిందా? చెయ్యి పైకెత్తు. ఆమేన్. ఇదిగో ఇక్కడ కొంచెం గడ్డ ఉంది, అది కూడా క్లోజ్ చేద్దాం. మెడ మాట కూడా వచ్చేస్తుంది పూర్తిగా ఉంది. ఈ నడుము కూడా వచ్చేస్తుంది, ఈ కాలు కూడా వచ్చేసింది. మీకు కాలు వచ్చిందా రాలేదా? పెంచలేయా?
వచ్చింది.
కాలు వచ్చిందా? ఒకసారి పరిగెత్తు. ఉరుకో, చప్పట్లు కొట్టండి, ఆయన ఉరుకుతాడు, చప్పట్లు కొట్టండి. ఆమె ఎన్ని సంవత్సరాలుగా ఉంది బాధ?
నలభై సంవత్సరాలు.
ఈయనకి వయసు ఎంత?
వాడికి యాభై రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు పిల్లవాడప్పుడు పోయింది కాలు చెయ్య, జ్వరం వచ్చి.
అమ్మా అటు మెడ నిలబడి చూసు చూడు, మీ అమ్మకు చూపించు మెడ. ఆమేన్. మెడ ఇట్లా ఇట్లా ఉన్న మెడకు వచ్చి వచ్చింది, వచ్చిందా?
వచ్చింది.
ఆమె మెడ చెయ్య చెయ్య ఇది కూడా ఇది కూడా ఇలా వంగింది చూడు, ఇది వచ్చిందా?
చెయ్యి కూడా వచ్చింది.
నడు నడుం కాడ వచ్చిందా?
నడుము.
కాడ కూడా వచ్చింది.
ఇక్కడ ఏమైనా వాపు ఉందా కాలు కింద?
వాపు లేదు.
వాపు లేదా?
లేదు.
ఆమేన్. వాపు ఉందా పిజ్జులే నీకు?
అప్పుడే.
వాపు లేదా? ఓకే.
నొప్పి లేవా అడుగు, నొప్పి లేవా?
అడుగు. ఆ?
నొప్పులు.
లేవా? ఓకే, చప్పట్లు కొట్టండి.